Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క పునరుత్థాన దినం ఆదివారంన దేవుని సన్నిధిలో సంఘముగా కూడి ఆరాధించుటకై దేవుడు మనకు అనుగ్రహించినటువంటి యొక్క నూతన దినం శుభదినాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. లూకా సువార్త మనం వరుసగా ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయడం లేఖన భాగము లూకా సువార్త 19వ అధ్యాయము 28వ వచనం నుండి 48వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనము 35వ వచనం నుండి 38వ వచనం వరకు చదువుకుందాం. తర్వాత వారు యేసునొద్దకు దానిని తోలుకొని వచ్చి ఆ గాడిద పిల్ల మీద తమ బట్టలు వేసి యేసును దాని మీద ఎక్కించి ఆయన వెళ్ళుచుండగా తమ బట్టలు దారి పొడుగున పరిచిరి. ఒలీవల కొండ నుండి దిగుచోటికి ఆయన సమీపించుచున్నప్పుడు శిష్యుల సమూహమంతయు సంతోషించుచు, ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములలో మహిమయు ఉండునుగాక అని తాము చూసిన అద్భుతములన్నింటినీ గూర్చి మహాశబ్దంతో దేవుని స్తోత్రము చేయసాగిరి. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, రాజు గాడిద పిల్ల మీద వేంచేయుచున్నాడు. The king riding a colt. నేటి వాక్యభాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, యేసు యెరూషలేములోకి ప్రవేశించడానికి సిద్ధమవుతున్నప్పుడు ఆయన యెరూషలేములో రావడానికి తన కోసం ఒక గాడిద పిల్లను వారు సిద్ధం చేశారు. ఆయన నగరానికి చేరుకోగానే ఒక పెద్ద సమూహము కేకలు వేయుచు ఆయనను ఆహ్వానించారు. ప్రభు పేరట వచ్చేటువంటి రాజు ధన్యుడు, ఆయన స్తుతింపబడును గాక అని ఆయన్ని స్తోత్రించినట్లుగా ఘనపరిచినట్లుగా లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే పరిసయ్యులు అవిశ్వాసంతో అసమ్మతిగా దీని అంతటిని కూడా వారు చూసి ఉన్నారు. శాంతి సమాధానంతో ఉన్నటువంటి నగరముగా భావించబడినటువంటి యెరూషలేమును సమీపించినప్పుడు యేసు ఏడ్చినట్లుగా లేఖనంలో చూస్తాం. ఎందుకనగా త్వరలోనే అది నాశనం చేయబడుతుందని యేసుకు తెలుసు. ఆయన ఆలయంలోకి ప్రవేశించినప్పుడు అక్కడ వ్యాపారం చేస్తున్నటువంటి వ్యాపారులను వెళ్ళగొట్టాడు. ప్రార్థనా మందిరాన్ని వారు దొంగల గుహగా మార్చినందుకు యేసు వారిని మందలించినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. యేసు ఆలయంలో ప్రతిదినము బోధిస్తున్నట్లుగా గమనించినటువంటి యూదా మత పెద్దలు ఆయనను చంపడానికి అవకాశాల కోసము కనిపెడుతున్నట్లుగా, వెతుకుతున్నట్లుగా ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. ఈ భాగంలో యేసు ఏమై ఉన్నాడు అని మనం గమనించినట్లయితే 35 నుండి 38 వచనాల్లో యేసు వినయముగా గాడిద మీద ఎక్కి వచ్చినటువంటి రాజు. యేసు చేసిన అనేక అద్భుతాలను చూసిన తర్వాత శిష్యులు ఉత్సాహంగా ఆయనను మహిమపరుస్తూ ఆయన యొక్క నామాన్ని కీర్తిస్తూ ఆయనను మహిమకు రాజుగా ప్రకటించారు. అయితే సమూహము హోసన్న అని అరిచినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. దావీదు రోజుల్లో తమకు తెలిసిన భూ సంబంధమైన శ్రేయస్సును వారు ఒకసారి ఊహించుకున్నట్లుగా ఈ సమయంలో మనం గమనించవచ్చు. ఏదేమైనప్పటికీ యేసు ఒక యుద్ధ గుర్రం మీద కాకుండా ఆయన సామాన్యమైనటువంటి గాడిదను ఎక్కినట్లుగా మనం వాక్యంలో చూస్తూ ఉన్నాం. అది ఆయన శక్తి మరియు అధికారము ద్వారా రక్షణను తీసుకురాలేదు, కానీ ఆయన తనను తాను దీనుడిగా తగ్గించుకొని మానవాళి కొరకు ఆయన బలిగా సమర్పించుకోవడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు అనేది ఈ యొక్క సందర్భం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇందులో మనం నేర్చుకునేటువంటి పాఠాన్ని మనం గమనించినట్లయితే 42 నుంచి 44 వచనాల్లో యూదులకు నిజమైనటువంటి శాంతి మార్గం ఏంటో వారికి తెలియదు. త్యాగము మరియు సేవ ద్వారా శాంతిని నెలకొల్పడానికి ప్రయత్నించినటువంటి యేసును వారు తిరస్కరించారు. రోమన్ల మాదిరిగానే సైనిక శక్తి ద్వారా శాంతిని తీసుకురావడానికి వారు ప్రయత్నించినట్లు మనం గమనిస్తాం. తత్ఫలితంగా గొప్ప రోమా సైన్యం యొక్క శక్తికి వారు బలైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆలయం దహనం చేయబడింది, యెరూషలేము నాశనం చేయబడింది. గాడిద పిల్ల మీద స్వారీ చేస్తూ వచ్చినటువంటి వినయముగా యెరూషలేములో ప్రవేశించిన యేసును అనుసరించడం ద్వారా మాత్రమే నిజమైన శాంతి లభిస్తుందని వారు గ్రహించలేకపోయారు. కాబట్టి ఈరోజు మనందరం కూడా గుర్తించవలసింది ఏంటనగా, యేసు ప్రభు దీనుడిగా, సాత్వికుడిగా గాడిద మీద ఆయన ఊరేగుతూ వచ్చినటువంటి సందర్భం మనకు తెలియచేసేది ఏమనగా, యేసు మన జీవితాల్లో ఆయన సమాధానాన్ని దయచేసేటువంటి వాడుగా, శాంతినిచ్చేటువంటి వాడుగా ఆయన ఉన్నట్లు వాక్యం మనకు తెలియజేస్తుంది. మనం యేసును స్వాగతించినట్లయితే, యేసును మనము గుర్తించి ఆయనకు మన జీవితంలో చోటిచ్చినట్లయితే మన జీవితంలో ఆయన సమాధానాన్ని, శాంతిని నెలకొల్పుతాడు. మనం ఆయన తిరస్కరించకుండా దేవుని మార్గంలో నడుస్తూ మన జీవితాన్ని ప్రభుకు అప్పగించుకోవాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా తెలియజేస్తున్నాడు. యెరూషలేము దేవుణ్ణి తిరస్కరించిన కారణం చేత అది నాశనం చేయబడింది. దేవుని యొక్క సమాధానాన్ని అది పొందలేకపోయినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మన జీవితంలో ప్రతిరోజు దేవుణ్ణి మనం వెంబడిస్తూ ఏ పరిస్థితిలో కూడా యేసును మనం తిరస్కరించకుండా ఆయన మార్గంలో మనం నడుస్తూ మన జీవితాన్ని ఆయనకు అప్పగించుకోవాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మన కొరకు ఈ లోకానికి రక్షణ తీసుకురావడానికి ఆయన తను తాను బలిగా సమర్పించుకోవడానికి వచ్చినటువంటి యేసును మనం నమ్మి ఆయన మార్గంలో మనం సాగినట్లయితే ఆయన మనకు రక్షణ ఇస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు, మన జీవితాన్ని ఆయనే ముందుకు నడిపిస్తాడు అనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఆ రీతిగా దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తూ బలపరుచినట్లు, సమాధానంతో నింపినట్లు దేవుని మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు నాయనా మా జీవితాల్లో నాయన ఎంతో మరి ప్రభా సమాధానం ఇవ్వడానికి వచ్చినటువంటి రాజు అయి ఉన్నారు. ప్రభా, మా పొరుగు వారికి మేము కూడా వినయపూర్వకంగా మరి నిజాయితీ గల హృదయంతో మీకు వల్లే ప్రభా మేము సేవ చేయడానికి మాకు సహాయం చేయండి. మా జీవితాన్ని ప్రభా తగ్గింపుతో మీరు నడిపించండి. వినయ స్వభావం మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ డైలీ రిఫ్లెక్షన్స్ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉంటే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలి.